హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం తెలుసుకోబోయేది మందారం ప్లాంట్ గురించి. సమ్మర్ అయిపోతుంది, వర్షాకాలం కూడా మొదలైంది. మీ మందారం మొక్క ఇంకా పువ్వులు పూయడం మొదలు పెట్టకపోతే నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. మందారం మొక్క పువ్వులు పూయకపోవడానికి పోషకలోపం కావచ్చు. మనం సరిగ్గా మొక్కకు కావాల్సిన పోషకాలు అందించకపోతే మందార మొక్క పువ్వులు పూయదు. లేదా మీరు మందార మొక్కను వేసిన కుండీలో మట్టి సరైనది కాకపోవచ్చు. ఇలా ఎన్నో కారణాల చేత మందార మొక్క పువ్వులు పూయదు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మందారాలు బాగా పూసే సమయం. మందార మొక్క ఎదుగుదల కూడా ఈ సమయంలో చాలా వేగంగా ఉంటుంది. ఈ వీడియోలో మందార మొక్కలో వచ్చే సమస్యలన్నింటికీ పరిష్కారం చూద్దామండి. మందార మొక్కలు ముఖ్యంగా మొగ్గలు పండుబారి రాలిపోవడం, మందార ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోవడం వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఇంకొక ముఖ్యమైన సమస్య ఏంటంటే మందార